హాయ్, హలో, అస్సలం అలైకుం. ఇప్పుడైతే నేను నా వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేయాలి. మార్నింగ్ నుంచి అయితే వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇప్పుడైతే 11 అవుతుంది టైము. ప్రజెంట్ అయితే వంట సెక్షన్లోకి అయితే వెళ్ళాలి. ప్రిన్స్ అయితే స్నానం చేపించేసి పడుకుంటున్నాడు. ఇప్పుడు నేనైతే ఇప్పుడు సాంబార్ చేస్తున్నా. టుడే ఆఫ్టర్నూన్ లంచ్కి, డిన్నర్కి మొత్తం ఒకటే ఈరోజు. ఇప్పుడైతే నాకు బ్యాగ్ కొరియర్ వచ్చింది, చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఇది ప్రింట్స్ కోసమే. బాగుంది కదా. ప్రిన్స్ అయితే తొందరగా లేసేసాడు ఫ్రెండ్స్ ఈరోజు, చూడండి. ఒక పక్క సాంబార్ అయితే చేస్తున్నా, ఇలా ఇంకో పక్క ప్రిన్స్ పెట్టుకొని ఉన్నా. ఒక్క చేత్తో చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి తర్వాత ఎర్రగడ్డ అయితే వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నా. టమోటా కూడా వేసేసా. అయితే సపరేట్గా కుక్ చేస్తాను కొద్దిగా. ఇలా అయితే మగ్గాయి అవి లైట్గా. ఇప్పుడైతే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేను దీంట్లో కొద్దిగా ఉంది అందుకని వేసేసుకున్నాను, దాన్ని అయిపోయింది. నెక్స్ట్ వచ్చి కొద్దిగా పసుపు పొడి. నేను అది పప్పు ఉడికించినప్పుడు వేయలేదు. ఇది నా స్టైల్లో సాంబార్ అండి, మీది కాదు, ఓకేనా? ఇలా కూడా చాలా బాగుంటుంది. అంటే పోయినసారి బెండకాయ పులుసు చేసినప్పుడు అందరూ అన్నీ ఇది ఎలా సింపుల్గా చేసేసావు, మా మమ్మనే అడిగారు, అదేంటి అలా అంత సింపుల్గా చేసేసావు అని. అది నా స్టైల్లో పులుసు, మీ స్టైల్లో మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఓ ఇది సైడ్ మ్యూజిక్ అండి మా ప్రిన్స్ది. దాన్ని అయితే లైట్గా అలా మగ్గనిచ్చి ఆయిల్ సైడ్స్కి బాగా వచ్చేసేటట్టు మగ్గనివ్వండి. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికించి పెట్టుకున్న పప్పు ఇది. కొద్దిగా వాటర్, ఇదైతే home made sambar powder. Prince చూడండి ఫ్రెండ్స్, నేను వంట చేసుకుంటుంటే ఎలా వచ్చి అరుస్తున్నాడో. ఇదైతే ప్రిన్స్ కోసం ఫస్ట్ టైం కుక్కర్లో అయితే కుక్ చేస్తున్నా. వాడికి మాలాగా విడిగా సాంబార్ కాకుండా దాంట్లోనే ధనియాల పొడి, కొద్దిగా అయితే కారము, పసుపు పొడి అయితే వేసేసాను. కొద్దిగా అయితే పప్పు, కొద్దిగా చింతపండు పులుసు. ఇది సాంబార్ అయితే కుక్ అవుతూ ఉంది. ఇలా అయితే కొత్తిమీర వేసేసా.
ప్రిన్స్ అయితే ప్రజెంట్ ఇలా ఆడుకుంటున్నాడు. సో ఫోన్ ఆపరేటింగ్ చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా కుక్ అయిన సాంబార్ ఎంత టేస్టీగా ఉంది తెలుసా ఫ్రెండ్స్. కొంత అయితే అంటారు అలా మామిడికాయ వేస్తే మామిడికాయ కుక్ అవుదని. ఎందుకు కుక్ అవ్వదు, చాలా బాగా కుక్ అయిపోయింది. తినేటప్పుడు చూపిస్తా. టుడే my lunch మామిడికాయ సాంబార్లో అలా వేస్తే ఉడకదంటారు కదా, ఎంత బాగా అయితే ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఎలా రావాలో అర్థం కావట్లే, చూడండి ఎలా వచ్చారో. ప్రిన్స్ ఈవినింగ్ అయితే ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఒక్కసారి ప్రిన్స్ హెయిర్ స్టైల్ పైన లుక్ వేసుకోండి చూడండి, ఇలా కావాలంటే వీడికి. గిరిజాతమియా. నైట్కి అయితే డిన్నర్ అయితే రోటీ. తిప్పలు చూడండి ఇలా చేస్తే ఇలా ప్రిన్స్ ఎత్తుకున్నా. My dinner. ఈ రోజుకైతే వ్లాగ్ ఇంతే. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.